భారత బ్యాడ్మింటన్ అమ్మాయిల ప్రాతినిధ్యం పెరగడానికి ముఖ్య కారణం Saina Nehwal అనడంలో ఏమాత్రం సందేహం లేదు. తెలుగు తేజం పివి సింధు కంటే ముందు సైనా సాధించిన అత్యుత్తమ విజయాలు చూసి షటిల్ ర్యాకెట్ పట్టిన చిన్నారులు చాలా మంది ఉన్నారు. అమ్మాయిలకు స్ఫూర్తిగా నిలిచిన సైనా తాజాగా తన బ్యాడ్మింటన్ కెరీర్ పై సంచలన వ్యాఖ్యలు చేసింది. తాను షటిల్ ర్యాకెట్ కంటే టెన్నిస్ ర్యాకెట్ పట్టి ఉంటే బాగుండేదని వ్యాఖ్యానించింది. తన తల్లిదండ్రులు టెన్నిస్ లో చేర్చి ఉంటే బాగుండని కొన్నిసార్లు అనిపిస్తుందని చెప్పింది. టెన్నిస్ లో ఎక్కువ డబ్బు ఉందని, బ్యాడ్మింటన్ లో మాత్రం ఆ స్థాయిలో లేదని సైనా అభిప్రాయపడింది. ఒకవేళ బ్యాడ్మింటన్ కు బదులు టెన్నిస్ ను కెరీర్ గా ఎంచుకుని ఉంటే తాను మరిన్ని అద్భుత విజయాలు అందుకుని ఉండేదాన్నని చెప్పుకొచ్చింది. ఇక బ్యాడ్మింటన్ ఆరంభించినప్పుడు తనకంటూ ఆదర్శం ఎవరూ లేరని చెప్పింది. తనకంటే ముందు ఎవరూ కూడా భారత మహిళల బ్యాడ్మింటన్ లో world number one rank, Olympic medal వంటి ఘనతలు సాధించలేదని గుర్తు చేసింది.